Welcome to special analysis. నేను రమ్మ మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇక్కడ అనాలిసిస్కి ఒక టైటిల్ పెట్టున్నాం మనం. ఆ టైటిల్ మనం చూసినట్లయితే బీహార్ ఎన్నికల ఫలితాలను మేము అంగీకరించమంటూ సివిల్ సొసైటీ ఫైర్ అని చెప్పేసి మోడీ మీద నేను ఒక టైటిల్ పెడతాం జరిగింది. ఈరోజు చూస్తే దేశవ్యాప్తంగా కొంతమంది సివిల్ సర్వెంట్స్, మాజీ ఐఏఎస్, ఐపీఎస్లు, ఇంకొంతమంది ఏదైతే దేశ స్థాయిలో పలు విషయాల మీద మాట్లాడే మేధావులు అని చెప్పబడుకునే వాళ్ళు కొంతమంది ఈరోజు ఒక లెటర్ రాశారు బీహార్ ఎన్నికలకు సంబంధించి, బీహార్ ఎన్నికల ఫలితాలకు సంబంధించి. వాళ్ళు మనం చూస్తే మొన్న ఉపరాష్ట్రపతి అభ్యర్థిగా ఇండియా కూటమి నుంచి రిప్రజెంట్ చేసిన, ఇండియా కూటమి వైపు నుంచి రిప్రజెంట్ చేసిన బి సుదర్శన్ రెడ్డి ఉన్నారు, న్యాయమూర్తి అయిన మాజీ. అదేవిధంగా చూస్తే పరకాల ప్రభాకర్, గతంలో నిర్మలా సీతారామన్ కేంద్ర మంత్రిగా ఉంటే ఆవిడ హస్బెండ్ పరకాల ప్రభాకర్ గతంలో ప్రజారాజ్యంలో కూడా కీలక పదవుల్లో పనిచేశారు ఆయన. ఇక అక్కడి నుంచి చూస్తే ఒక యోగేంద్ర యాదవ్, కేజ్రీవాల్ తరపున ఏ స్థాయిలో ఆయన పనిచేశారనేది కూడా మనకు తెలుసు. ఒక సెఫాలజిస్ట్గా, ఎన్నికల స్ట్రాటజిస్ట్గా కూడా ఉంటూ ఉంటారు యోగేంద్ర యాదవ్. అలాంటి యోగేంద్ర యాదవ్, ఇతనితో పాటు ఇంకొంతమంది మాజీ ఐఏఎస్లు, ఐపీఎస్లు వీళ్ళంతా ఈ రోజున బీహార్ ఎన్నికలకు సంబంధించి పౌర సమాజాన్ని ఉద్దేశించి ఒక సుదీర్ఘమైన లేఖ రాయడం జరిగింది. బీహార్ ఫలితాలను మేము అంగీకరించం అని చెప్పి వాళ్ళ లేఖలో కొన్ని కీలకమైన విషయాలు పొందుపరిచారు. ఎలక్షన్ కమిషన్ మీద వాళ్ళు కమెంట్స్ చేశారు. ఎలక్షన్ కమిషన్ ఉద్దేశించి కూడా వాళ్ళ తీరును, బీహార్ విషయంలో, ఎన్నికల విషయంలో వాళ్ళు వ్యవహరించిన తీరును తప్పుపట్టారు. సరనే దాన్ని ఏ స్థాయిలో ఇంట్రడ్యూస్ చేసింది ఎన్నికల సంఘం, దాన్ని బీహార్లో కూడా ఎలా ఇంప్లిమెంట్ చేశారు ఎన్నికలకు ముందో మనం చూసాం. ఆ సర్ను కూడా వీళ్ళు తప్పుపడటం జరిగింది. అంతేకాదు ఇక మోడీ తీరును కూడా, మోడీ అండ్ కో వ్యవహరించిన తీరును తప్పుపట్టారు, ఎన్డీఏ తీరును కూడా వాళ్ళు తప్పుపట్టడం జరిగింది. కానీ ఇది టూ లేట్ వాళ్ళు తప్పుపట్టిన విధానం. తప్పుపడితే వాళ్ళు కొన్ని కొన్ని కంప్లైంట్స్ ఉంటే రైజ్ చేయొచ్చు. కానీ ఈరోజు ఆల్రెడీ బీహార్లో ఎన్నికలు జరిగిపోయాయి. అటు ఇండియా కూటమి వర్సెస్ ఎన్డీఏ అన్నట్టు ఎన్నికలు జరిగాయి. ఎన్డీఏ అక్కడ మరోసారి గవర్నమెంట్ని ఫామ్ చేసింది. ఫామ్ చేయడమే కాదు, ఈరోజు నితీష్ని ముఖ్యమంత్రిగా ఆల్రెడీ ముందే ప్రకటించారు. ఆల్రెడీ నితీష్ ప్రమాణ స్వీకారం కూడా అయిపోయింది, ఆయన మంత్రివర్గ కూర్పు కూడా అయిపోతూ ఉంది. ఇలాంటి సందర్భంలో ఈరోజు వీళ్ళందరూ కూడా ఒక లేఖ రాశారు పౌర సమాజాన్ని ఉద్దేశించి, కొన్ని కమెంట్స్ చేశారు. మరి ముందు నుంచి ఏం చేశారు వీళ్ళు? ఎన్నికల ప్రక్రియ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ముందు నుంచి వీళ్ళందరూ కూడా ఎందుకు ఈ అంశం మీద మాట్లాడలేదు? వీళ్ళల్లో కొంతమందిని చూస్తే ఈవీఎంస్ మీద మొదటి నుంచి కూడా మాట్లాడుతూ ఉన్నారు. ఈవీఎంస్ మీద మ్యానిపులేషన్ ఉంది, ఆ మ్యానిపులేషన్కి అవకాశం ఉంది అనేది కూడా వీళ్ళు డెలివర్ చేస్తూ ఉన్నారు. అంతేకాదు వీళ్ళల్లో చాలామంది మోడీకి సంబంధించిన అనేక నిర్ణయాల్ని ఎప్పుడు కూడా తప్పుపడుతూ మీడియాలో మాట్లాడిన సందర్భం కూడా ఉంది. అయితే ఏది మాట్లాడినా కొంత వైబిలిటీ ఉండాలనేది ఇక్కడ చర్చ. ఈరోజు ఇంత స్థాయిలో స్పందించాలి అనుకున్నప్పుడు మరి ముందే ఏం చేశారు? బీహార్ ఎన్నికలకు ముందు ఏం చేశారు? బీహార్ ఎన్నికలు ఫలితాలు వచ్చే రోజున ఏం చేశారు? నితీష్ని సీఎం అభ్యర్థిగా ప్రకటించిన రోజు ఏం చేశారు? నితీష్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేసే రోజున ఏం చేశారు? అందుకంటే కరెక్ట్గా ప్రమాణ స్వీకారం చేయబోయే టైంలో ఈ లెటర్ని ఎందుకు రిలీజ్ చేశారు? వీళ్ళు మొత్తం కూడా ఈ అంశం మీద లీగల్గా అప్రోచ్, వీళ్ళలో న్యాయమూర్తులు కూడా ఉన్నారు చాలామంది, లీగల్గా అప్రోచ్ అయితే చాలా బాగుండేది అనేది ఒక చర్చ. అయితే వీళ్ళంతా కూడా ఈరోజు పౌర సమాజాన్ని ఉద్దేశించి లేఖ రాయడం అనేది కూడా చాలా సంచలనం రేపుతూ ఉంది. గతంలో మనం చూస్తే జస్టిస్ చలమేశ్వర్ లాంటి వాళ్ళు కూడా ఏదైతే న్యాయమూర్తుల మీద, ఏదైతే న్యాయమూర్తులు బార్ అసోసియేషన్ మీద ప్రెస్ మీట్ పెట్టి దేశవ్యాప్తంగా సంచలనం రేపారు. ఆయన బిహైండ్ the bars చర్చించుకోవాల్సిన అంశాన్ని డిబేటబుల్ సబ్జెక్ట్ చేశారు. గతంలో కొన్ని విమర్శలు కూడా వచ్చాయి ఆ అంశం మీద. సో ఆ రోజున మోడీ అనుకో చాలా అలర్ట్ అయ్యారు. మొత్తానికైతే ఆ పరిణామాల తర్వాత అయితే చక్కబడ్డాయి. మొన్న మనం చూసాం గవాయికి సంబంధించి, సీజేఐగా ఉన్న గవాయికి సంబంధించి ఆయన ఖజురహో దేవాలయంలో విష్ణుమూర్తి విగ్రహానికి సంబంధించి ఒక పిటిషన్ వస్తే ఆయన దాని మీద తీర్పు ఇచ్చే క్రమంలో తీర్పు పరిధిలో దాటి ప్రవర్తించారు అన్న విమర్శలు ఎదుర్కొన్నారు. ఆయన యాక్చువల్గా ఆయన ఏం చెప్పారంటే ఆ తీర్పు ఇచ్చే క్రమంలో ఇలాంటివి పిటిషన్స్ కామన్గా వస్తూ ఉంటాయి చాలా చోట్ల, మాకు టైం లేదనో దీన్ని ఇంకా కింద కోర్టులో తేల్చుకోమనో చెప్పుంటే ఒక బాగుండేది అనేది ఒక వర్షన్ అక్కడ ఆయన తీర్పుకి సంబంధించి. బట్ ఆయన మాత్రం విష్ణుమూర్తినే అడగండి, వెళ్ళి ఆయన్నే వేడుకోండి అనే విధంగా కమెంట్ చేస్తే దానికి ఆ శర్మని ఆయన రియాక్ట్ కావడం జరిగింది. ఆయన మీద చెప్పు విసిరే ప్రయత్నం చేశారు. దేశవ్యాప్తంగా ఇది సంచలనం సృష్టించింది. గవాయ్ రిటైర్మెంట్కి దగ్గర ఉన్న సమయంలో ఈ సంఘటన జరగ మాత్రం దేశవ్యాప్తంగా విస్తుపోయింది ఈ సంఘటన తర్వాత. అదే సమయంలో ఇంకో సంఘటన ఏంటంటే ఆయన తల్లి ఎవరైతే ఉన్నారో గవాయ్ తల్లిని ఆర్ఎస్ఎస్ తమ శత జయంతి ఉత్సవాలకు ఆహ్వానించడం జరిగింది గెస్ట్గా. నేను అంబేద్కర్ వాదినైతే మీ ఉత్సవాలకు ఎలా వస్తాను అని చెప్పేసి ఆమె ఆర్ఎస్ఎస్ను ఉద్దేశించి కూడా ఒక లేఖ రాసింది. ఇది కూడా ఈ అంశం మీద కూడా కొంత డిబేట్ అయింది ఈ అంశం. సో ఇలాంటి ఎప్పుడు కూడా వార్తలోనే నిలుస్తూ ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో ఈ రోజున మరి వీళ్ళంతా కలిసి పౌర సమాజం, సివిల్ సొసైటీ అని చెప్పుకుంటూ కూడా ఒక లేఖ రాయడం, మొత్తం భారతదేశంలో ఉన్న పౌర సమాజం మొత్తాన్ని మేమే రిప్రజెంట్ చేస్తున్నాం అనుకునే విధంగా వీళ్ళు ఒక లేఖ రిలీజ్ చేయడం అనేది ఈరోజు చాలా సీరియస్గా జాతీయ స్థాయిలో కూడా ఒక డిబేటబుల్ సబ్జెక్ట్ అయింది. నేషనల్ మీడియా కూడా దీన్ని ఫోకస్ చేసే ప్రయత్నం చేస్తుంది. మరి ఇక్కడే అందరికీ కొన్ని అనుమానాలు వస్తూ ఉన్నాయి. మరి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. మరి కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు ఇదే సివిల్ సొసైటీకి చెందిన సభ్యులు ఇవే క్వశ్చన్స్ ఎందుకు రైజ్ చేయలేదు? అదేవిధంగా మనం చూస్తే అక్కడి నుంచి తెలంగాణలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైంది. మరి తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైనప్పుడు ఇదే సివిల్ సొసైటీకి చెందిన సభ్యులు ఎందుకు ఇలాంటి అంశాలు రైజ్ చేయలేదు? అంటే రాహుల్ గాంధీ ఈ రోజున బీహార్లో ఏదైతే 50 లక్షల ఓటింగ్, 50 లక్షల ఓట్లు గల్లంతైనాయి అన్నారు. ఆ తర్వాత వరుసపెట్టి అన్ని రాష్ట్రాల మీద ఇదే విషయాన్ని ఆయన బయటికి తీసుకొస్తా ఉన్నారు ఎక్కడికక్కడ. కానీ ఏ విషయాన్ని ప్రూవ్ చేయలేదు. ఎన్నికల కమిషన్ కూడా ఆయన మీద సీరియస్ అయింది. బట్ అకౌంటబిలిటీ ఉండాలి ఏదైనా విమర్శ చేస్తే అన్న చర్చ కూడా జరిగింది. బట్ ఇక్కడ మనం చూసేసరి ఇవన్నీ పక్కన పెడితే రాహుల్ గాంధీ మొన్న బీహార్లో తేజస్వి యాదవ్తో కలిసి వాళ్ళు ఇండియా కూటమిని తరపున పోటీ చేస్తే ఈరోజు రాహుల్ గాంధీకి కాంగ్రెస్కి వచ్చిన సీట్లు 6. సో ఇక్కడ ఆల్రెడీ మనం చెప్పుకున్నట్టు కర్ణాటకలో కావచ్చు, తెలంగాణలో కావచ్చు, మరి వీళ్ళు ఎందుకు మాట్లాడలేదు? మరి డిఎంకే గెలిస్తే అక్కడ ఎందుకు మాట్లాడలేదు తమిళనాడులో? అంటే ఎక్కడైనా సరే ఎన్డీఏ కూటమి గెలిస్తేనే ఓట్ చోరీనో లేకపోతే ఓట్ల గల్లంతైనో లేకపోతే లేటెస్ట్గా ఎన్నికల కమిషన్ ఇంట్రడ్యూస్ చేసిన సర్మేదో విమర్శలు చేస్తూ ఉన్నారు. అంటే మోడీ మీద లేకపోతే అమిత్ షా మీదో బీజేపీ మీద ఉన్న వ్యతిరేకతను అక్కడ స్థానికంగా ఉన్న జనం మీద ఇంపోజ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కొన్ని డౌట్స్ తెర మీదకి తెస్తూ ఉన్నారు. అయితే ఈ సబ్జెక్ట్ మీద వన్ సైడెడ్గా బీజేపీ గెలుస్తూ ఉందంటే దాని మీద కూడా డిబేట్ జరగాల్సిన అవసరం ఉంది, ఏ అంశాలు అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేశాయి అని చెప్పేసి. సో మొత్తానికైతే మాత్రం ఈ సివిల్ సొసైటీ సభ్యులు అని చెప్పుకున్న వాళ్ళంతా ఇంత లేటుగా స్పందించడం మీద కూడా విమర్శలు వస్తూ ఉన్నాయి. అయితే వీటన్నిటికీ కూడా ఒక లీగల్ అప్రోచ్ ఉంటే బాగుండిద్ది అనేది అయితే చాలామంది ఇంకో మేధావులు కూడా సలహా ఇస్తూ ఉన్నారు. బట్ ఈ అంశాలకు సంబంధించి బీజేపీ ఎలా స్పందించబోతుంది అనేది కూడా ఇక్కడ దేశవ్యాప్తంగా ఒక హాట్ టాపిక్ అవుతున్న అంశం.